వాళ్ళ మదర్ శారద ఎవరైతే ఉన్నారో కన్న కూతురు అలాగే భార్య కలిసి ఆ లింగం అనే అతన్ని అతి కిరాతకంగా చంపినారు ఎవరైతే అక్రమ సంబంధం జాబిద అనే అతనితో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ ఇంట్లోనే ఇక్కడే చంపినారు ఇక్కడ ఈ ఫ్యాన్ చూపిస్తున్నారు కదా ఇక్కడే అంటే కొన్ని ఫ్యాన్ కి ఉరేసినారు అని చెప్తున్నారు ఆ కళ్ళులో కళ్ళు ఉన్నది కదా ఈ కళ్ళులో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ స్లీపింగ్ పిల్స్ కలిపి ఆయన స్పృహ కోల్పోయిన తర్వాత ఆ టైంలోనే అతి కిరాతకంగా ఆ గొంతు మీద అది తాడేసి అదే అదేవిధంగా దిండ్లు పెట్టేసి ఆయన ప్రైవేట్ పార్ట్స్ మీద దిండి పెట్టి గట్టిగా కొట్టి ఆ వెనకాల రాడ్తో కూడా కొట్టేసి మళ్ళీ అప్పటికి చనిపోయిందో లేదో అని చెప్పేసి కన్ఫర్మేషన్ కోసం కత్తి తీసుకొని వాళ్ళ భర్ భార్య పీక గోసినట్టు అయితే తెలుస్తుంది చంపేసి మళ్ళీ బయటికి వెళ్లి దాదాపు అరౌండ్ రెండు పన్నెండు ఆ టైంకి చంపేసి మళ్ళీ దాదాపు ఒక రెండు ఆ టైంకి ఒక ర్యాపిడో బుక్ చేసుకొని కారు కారులో ఆ బాడీని తీసుకెళ్లి గట్టికేసరిలో పడేసినట్టు చెప్తుంది అంటే ఎంత బాధాకరమైన ఘటన చూడు ఎంత క్రూరంగా ఉన్నారంటే బయట వ్యక్తులు చేశారన్న మనం నమ్ముతాము నమ్ముతామమ్మ కానీ సొంత వ్యక్తులు అంటే చిన్నప్పటి నుంచి పెంచుకున్న కూతురు అదేవిధంగా కట్టుకున్న భార్య అంటే వీళ్ళే సర్వస్వం అనుకుని ఆ వ్యక్తి బతుకుతుంటాడు మరి ఎందుకు ఈ విధంగా జరిగింది అంటే జావీ నదే జావీద్ అనే అతన్ని ఈ పెద్ద కూతురు ఎవరైతే వాళ్ళు వివాహేతర సంబంధం పెట్టుకుంది వాళ్ళ బా వాళ్ళ భర్తతో కట్టుకున్న భర్తతో చిన్న విభేదాలు ఉన్నాయి వాళ్ళ భర్త ఓపెన్టీ అంత చేపించి ఆమెను జాబ్ చేపించేంత మంచి వ్యక్తి అతనితో విభేదాలు పెట్టుకొని ఈ అనే అతనితో తరచుగా సంబంధాలు పెట్టుకోవడము రావడము ఆ చిన్న కూతురు అడిగినప్పుడు నాకు అన్న అని చెప్పేసి తర్వాత నిజమంతా బట్టబయలు అయిన తర్వాత ఇతను వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో కన్న కూతురు తప్పు చేస్తే ఎవరైనా గద్దిస్తారు ఎవరైనా భయం చెప్తారు అదే విధంగా ఆయన కూడా చెప్పడం జరిగింది కొంచెం ఆయన తాగుతాడు కాబట్టి అసభ్యకరమైన మాటలు మాట్లాడుండొచ్చు కానీ మాట్లాడిన మాట అందరం ఆ కూతురు మంచి కోసమే ఈ విధంగా తిడుతున్నాడు అని చెప్పేసి నన్ను కూడా అనుమానిస్తున్నాడు అని చెప్పేసి ఈ భార్య కూతుర్లు అదే విధంగా ఉంచు ఉంచుకున్న వ్యక్తి కలిసి అతి కిరాతకంగా చంపడం జరిగింది ప్రస్తుతం అయితే వాళ్ళకి కఠిన శిక్షలు పడాలని చెప్పేసి కన్న కూతురు చిన్న కూతురే చెప్తుంది డెఫినెట్లీ వాళ్ళ దుర్మార్గులు వాళ్ళ బయటకైతే రాని చెప్తుంది ఇదే ఇంట్లో క్లియర్ గా చూస్తున్నారు కదా అక్కడ ఫ్యాన్ కూడా ఊరేసినారు అని చెప్పేసి చెప్తున్నారు చాలా రకాలుగా ప్రయత్నించినారు అని అని అంటున్నారు చూడాలి మరి ఆ డెఫినెట్లీ శిక్ష పడుతుంది అని చెప్పేసి అయితే కోరుకున్నాము ఇలాంటి వ్యక్తుల్ని అస్సలు వదలకూడదు పాపం ఆ ఆ కూతురు ఎంత బాధపడుతుందో చిన్న కూతురు ఇప్పుడు మీరే చూశారు కదా ఎంత ఏ విధంగా మాట్లాడిందో వాళ్ళకి ఇద్దరు కూతురు కాబట్టి చిన్న కూతురు అయితే మాట్లాడడం జరిగింది ఇంకా చుట్టుపక్కల మనం కూడా అడిగి తెలుసుకుందాం ఏం జరిగింది పాపం వాళ్ళు చాలా దిగ్భ్రాంతిలో ఉన్నారు అసలు ఏంటి ఈ విధంగా పాపం ఆయన వెళ్ళి రావడము పని చేసుకోవడము రావడమే ఉంది అసలు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారో అడిగి తెలుసుకుందాం చెప్పండి అన్న ఏంటి మాకైతే చాలా బాధ అనిపిస్తుంది అన్న వాడు నా చిన్నప్పుడు ఫ్రెండ్ కాకపోతే వాడు తాగుతాడు కొద్దిగా తాగి వానంతలో వాడు నా ఫ్రెండ్ చిన్నప్పటి ఫ్రెండ్ ఒకటే బస్సులో ఉట్టి పెరిగినాం మేము వాడు ఏంటో తాగుతాడు వానంతలో వాడు తాగుతాడు వస్తాడు డ్యూటీకి పోతాడు కంటిన్యూగా డ్యూటీ మా మెసేజ్ ఎక్కడైతే పనిచేస్తాడు అపార్ట్మెంట్ లా అక్కడ కూడా వాచ్మెన్ డ్యూటీ చేసిండే అక్కడ కూడా మంచి పేరే ఉంది వాడికి ఇక ఇక్కడ మా గల్లీలకెళ్ళి పోయినప్పుడల్లా జరిగిన అతడు మజా ఆడుకుంటూ పోతాడు కాకపోతే ఈ విషయంలో మాత్రం చాలా బాధ అనిపిస్తుంది అన్న మాకు రావడం మాకు నిన్న పోలీస్ వాళ్ళు చెప్పారు నోట్లో గుచ్చి గొంతు విసికి తాడేసి ఊరేసారు అంట వాళ్ళ చీరల మధ్యాహ్నం ఒంటి గంట వరకు చంపి వాళ్ళు ఏదో సినిమాకి పోయారంట సినిమాకి పోయి మళ్ళా క్యాబ్ ఏదో బుక్ చేసుకొని నైట్ వచ్చి తీసుకొని పోయి ఎక్కడ చీరల పడేసినాక ఆ రోజు శవం దొరికినాక ఇక్కడ మా పిల్లలకు సోమవారం సోమవారం ఇక్కడ పిల్లలు మా గదిలో చెప్తారు అదే లింగం గడి చచ్చిపోయింది లింగం గడి అంటే మేము వచ్చి ఇక్కడ మా పిల్లల్ని ఆడితే ఫోటోలు చూపించారు చచ్చిపోయింది మాకు దారుణం అంటే అంటే ఒక వ్యక్తిని చంపేసి సినిమాకి వెళ్లి ఎంజాయ్ చేసి వచ్చి మళ్ళీ బాడీని బడేసినారు అంటే వీళ్ళని ఎంత సైకుల్ కూడా ఈ విధంగా చేయరు నాకు తెలిసి వీళ్ళని మాత్రం శిక్ష చేయాలన్నా వీళ్ళ చేయాలి మా బస్సులో చాలా ఘోరం ఫస్ట్ టైం ఇదైతే మా బస్సులో కొట్టుకునే వాళ్ళు తిట్టుకునే వాళ్ళు విడాకులు వాళ్ళు అందరు ఉన్నారు మా పెద్ద ఏదో న్యాయం చెప్తారు ఇట్లాంటి పెద్ద నా తప్పు ఉంటే నన్ను కొడతారు వాళ్ళు పిల్లలు తప్పు ఉంటే వాళ్ళని కొడతారు అట్లా న్యాయం చెప్తారు మా వాళ్ళు మరి ఇంత ఘోరంగా మాత్రం చాలా తప్పు ఆ పిల్ల గాని ఆ పిల్ల తురుకోడు ఎవడు ఉన్నాడో జావీద్ అనే వ్యక్తి వల్లనే ఇదంతా అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాడు అవుతుంది మొత్తం కానీ ఆ పిల్లలకి మీరు ఎప్పుడైనా వ్యక్తిని తరచూ వస్తుంటాడు అని చెప్పేసి అంటున్నాడు వస్తాడు అని ఇక్కడ మా వాళ్ళు అన కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు సరే ఒకసారి కొంచెం ఈ ఈ కాలనీలో కొంచెం పెద్ద వ్యక్తులు ఉన్నారు వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నాము ఇప్పుడు బేటా చెప్పండి అసలు ఆయన తరచూ వస్తూ ఉంటాడు అంటే నేను ఇప్పటిదాకా దాకా చూడలేదు తల్లి అయితే వేరే బండి మీద పోయిందో చూసినా కూడా ఆ విధంగానే ఉంటారు ఇద్దరు తల్లి బిడ్డలు ఇద్దరు ఇప్పుడు వాళ్ళ ఇద్దరికి అడ్డు వస్తున్నాడు అని చెప్పేసి ఈయన చంపడం జరిగిందని చానా ఘోరం ఎలా మీ కాలనీ లో ఏమైనా సమస్యలు వస్తే మీరే కొంచెం సర్దు చెప్పి చెప్పే విధంగా మీరు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు అంటే దొంగ కనిపించింది దొంగ అది భార్య భార్య మస్తు మరి ఆ పని ఎట్లా చేస్తుందో ఆడ క్రాస్ రోడ్ లో చేస్తుందో అంట ఆడికి వెళ్ళి విద్య నగర్ దాకా ఊగుతుందంట మున్సిపాలిటీ మరి ఊరికి మరి ఎక్కడ తాగుతుందో ఎక్కడ తాగుతుందో మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికాడ తాగి పడుకుంటుండే గలీజ్ ఇల్లు అలా తోటి కూడా మన ఊక్కనికి పోతే ఇల్లంతా సదిరి ఆమె కమ్ు అయిన చెత్త ఒక్క చెత్త పడయద్దు కింద మనం దొంగతనం చేస్తే కదా బిట మనం భయపడేది మనం దొంగతనం చేయండి ఎందుకు భయపడేది మాకైతే మీరు చెప్పండి కొంచెం మీరు ఎడ్యుకేటెడ్ ఇక్కడ ఈ కాలనీలో ఏంటన్నా అసలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి చనిపోయాడని తెలిసిన నుంచి అంటే నేను మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మధ్యాహ్నం మిడ్ నైట్ నైట్ ఆదివారం రోజు చంపేసారు అలా పాప ఇక్కడ చెట్టు కింద కూర్చుంది ఎవరు చూడకుండా ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అని చూడకుండా ఆ అనే వ్యక్తి ముస్లిం అబ్బాయి ప్లస్ వాళ్ళ భార్య శారద అతన్ని ఘోరంగా నోట్లో బట్టబెట్టిన శబ్దం రాకుండా ఇంటి పక్కలకు కూడా శబ్దం రాకుండా కఠినంగా ఘోరంగా ఆయనని చంపడం జరిగి జరిగింది దాని తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి మిడ్ నైట్ వాళ్ళ బిడ్డనే వాళ్ళ బిడ్డ ఫోన్ వెళ్ళి క్యాబ్ బుక్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఎవ్వరు చూడకుండా మిడ్ నైట్ టూ థర్టీ త్రీ లోపల తీసుకెళ్లి అక్కడ గట్కేసరి చెరువులా పడేయడం అంతవరకు మాకు తెలిసింది పోలీసు వాళ్ళు అక్కడ నుంచి చూసి ఆయన డ్యూటీ చేసే క్యాప్ ఏదైతే ఉంటుందో ఆ క్యాప్ కూడా అక్కడ పడేసిరు కావాలని అంటే వీళ్ళ మీద అపోహ రాకుండా వేరేళ్ళ మీద రుద్దడానికి కూడా ప్రయత్నం దురుసుగా మాట్లాడే వ్యక్తి బయట వాళ్ళు ఎవరో చేశారు నెట్టేద్దాం అని చూసిరు కాని ఆ ప్రయత్నం జరగలే అది పోలీసు వాళ్ళు పరిగణలోకి తీసుకొని తీవ్రంగా వాళ్ళని తీసుకొని వాళ్ళని అడిగేవారికి నిజం అనేది బయటకు వచ్చేసింది ఆ రూమ్ లో ఉన్న తాగిన మత్తు అవన్నీ ఎవిడెన్స్ అవన్నీ పోలీసులు వాళ్ళు వాళ్ళంతా చాలా మంచిగా కేర్ఫుల్ గా పట్టించుకొని కేసు చెకప్ చేసి ఆయనకు వాళ్ళని మంచిగా అదుపులోకి తీసుకున్నారు